విడాకులు ఎందుకు పెరుగుతున్నాయి? గతంలో అమ్మాయి పెళ్లైన తర్వాత అబ్బాయి ఇంటికే వెళ్లేది. అప్పట్లో అమ్మాయికి తన తల్లిదండ్రులతో పెద్దగా సంప్రదింపులు ఉండేది కాదు. పండుగలు, శుభకార్యాలు ఉన్నప్పుడు మాత్రమే పుట్టింటికి వచ్చేది. కాని ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. మొబైల్ ఫోన్లు రావడంతో భర్త భార్యల మధ్య జరిగే ప్రతి విషయం అమ్మాయి, అబ్బాయి ఇద్దరూ తమ తల్లిదండ్రులు, తోబుట్టువులు, స్నేహితులు, పొరుగువారితో పంచుకుంటున్నారు. దీనివల్ల ఇంటి విషయాలు బయటికి వెళ్లి పెద్ద గొడవలుగా మారుతున్నాయి. అభిరుచులు, జీవన శైలి తేడాలు. భర్త, భార్య ఇద్దరూ చదువుకున్నవారైనా వారి అభిరుచులు, అలవాట్లు, ఆలోచనా విధానం ఒకటిగా ఉండకపోతే చిన్న విషయాలు కూడా గొడవలకు దారి తీస్తాయి. ఇంట్లో మూడో వ్యక్తి జోక్యం పెరిగితే చిన్న సమస్య కూడా విడాకుల దారిలోకి వెళ్లిపోతుంది. గత సంబంధాల ప్రభావం. గతంలో ప్రేమించిన వారిని లేదా ఎవరితోనైనా ఉన్న పాత సంబంధాలను గుర్తు చేసుకుంటూ పోల్చుకోవడం ప్రస్తుత దాంపత్యాన్ని దెబ్బతీస్తుంది. దీంతో నిర్లక్ష్యం, అనుమానం పెరిగి సంబంధం వేగంగా కూలిపోతుంది. ఆహారపు అలవాట్లు కూడా కారణమే. ఇప్పట్లో విడాకులు తీసుకునే వారిలో చాలా మందికి ఆహారపు అలవాట్లలో అసహనం కూడా ప్రధాన కారణంగా మారింది. ఒకరు నాన్ వెజ్ తింటే ఇంకొకరు తినకపోవడం, ఇలాంటి చిన్న విషయాలు కూడా గొప్ప సమస్యలవుతున్నాయి. ఇరువురి తల్లిదండ్రులకు విలువ ఇవ్వకపోవడం, అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వకపోవడం, అబ్బాయి అమ్మాయి తల్లిదండ్రులను పట్టించుకోకపోవడం, ఈ తగాదాలు విడాకుల ప్రధాన కారణాలలో ఒకటి. సినిమాలు, స్పోర్ట్స్, టైం గ్యాప్. భర్త టీవీలో స్పోర్ట్స్ చూస్తూ ఉండటం, భార్య సినిమాలు చూడాలని అనుకోవటం, ఇలాంటి చిన్న క్వారెల్స్ కూడా రోజూ జరిగితే సంబంధం బలహీనపడుతుంది. పిల్లలు పుట్టాక వచ్చే ఒత్తిడి, పిల్లలు పుట్టిన తర్వాత వచ్చే బాధ్యతలు, అలసట, ఒత్తిడి, ఇది చాలామందిని దరిదాపుల్లో కూడా ఊహించని స్థితికి తీసుకెళ్తుంది. దీనితో విడాకులు తీసుకునే వారి సంఖ్య పెరిగింది. అక్షరాస్యులు కూడా మూఢనమ్మకాలు నమ్మడం, జ్యోతిష్యం, బ్లాక్ మ్యాజిక్, పూజలు వంటి అవివేకపు సూచనలను నమ్మి సంబంధాలను చెడగొడుతున్నారు. భాష, సాంస్కృతిక తేడాలు. పెళ్లికి ముందు రాని అడ్డంకులు పెళ్లి తర్వాత సాంస్కృతిక తేడాల రూపంలో వస్తాయి. ఇవి కూడా విడాకులకు దారితీస్తాయి. అతి ప్రేమ కూడా సమస్యే. ఇది కొంచెం ఫన్నీగా ఉన్నా నిజం. కొంతమంది అది ప్రేమ కాదు అని అతి ప్రేమను కూడా కారణంగా చూపిస్తూ విడిపోతున్నారు. సందేశం: చిన్న చిన్న కారణాలకు విడిపోవద్దు. భర్త, భార్య ఇద్దరూ కొంచెం ఈగో పక్కన పెట్టి పరస్పరం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. పిల్లలు పుట్టాక విడిపోవడం మరింత బాధాకరం. పిల్లల భవిష్యత్తు కోసం అయినా సంబంధాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. మన సంస్కృతి, మన విలువలు. భారతీయ కుటుంబ వ్యవస్థ, హిందూ ధర్మం ఒక్క కుటుంబంగా కలిసే ఉండేలా నిర్మించబడింది. కాబట్టి విడాకుల నిర్ణయం తీసుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఈగో దూరంగా పెట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.